సో అందరికీ hi, welcome to Vj studies. So మనకి ఏపీ డిఎస్సికి సంబంధించి సో తాజాగా అఫీషియల్గా మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మరి ఏదే ఏ ఏ రోజుల్లో ఏ ఏ సబ్జెక్ట్స్ ఎగ్జామ్ ఉంటాయి ఏంటి అనేది అఫీషియల్గా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది డిఎస్సికి సంబంధించి. మరి ఇక్కడ అందరూ కూడా డిఎస్సి సెషన్స్లో ఫస్ట్ ఎస్జిటి అనేది ఉంటుంది. మరి మిగతా సబ్జెక్టులు అనేటివి ఏ రోజు జరుగుతాయి ఏంటి అనేది మీకు అఫీషియల్గా ఇచ్చారు. సో దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు కావాలంటే. మరి ఒకసారి మనం చూద్దాం అఫీషియల్ డేట్స్ అనేటివి ఏమున్నాయి ఏంటి అనేది క్లియర్ కట్గా చూసుకుంటూ ముందుకు వద్దాం. ఇక్కడ మనం అఫీషియల్ డేట్స్కి సంబంధించి చూసినట్లయితే ఏపీడిఎస్సికి సంబంధించి సో ఫస్ట్ మనకి ఎస్జిటి, సో ఎస్జిటి అనేది ఫస్ట్ జరగబోతూ ఉంది. సో ఎస్జిటికి సంబంధించినటువంటి సెషన్స్ అనేటివి మనకి మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ మూడో తేదీ వరకు కూడా రెండు సెషన్స్లో అయితే ఎగ్జామ్ అయితే జరగబోతూ ఉంది. అండ్ అది చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అండ్ ఏప్రిల్ ఏడో తేదీన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అనేది మూడు సెషన్లో ఎగ్జామ్ అనేది జరగబోతుంది. ఏప్రిల్ పదమూడో తేదీన స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి, సో గమనించండి, సో బయాలజికల్ సైన్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ అనేది ఏప్రిల్ పదమూడున ఒకే ఒక స్లాట్, అంటే మనకి రెండు సెషన్స్ అయితే ఉన్నాయి. ఒకే రోజున బయాలజీ ఎగ్జామ్ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇదైతే క్లియర్గా ఇచ్చేస్తారు ఏప్రిల్ పదమూడున. అండ్ ఏప్రిల్ పద్నాలుగో తేదీన P G T English, Sanskrit, P G T economics, commerce, zoology, civics ఇవన్నీ కూడా మార్నింగ్ సెషన్ జరుగుతాయి. ఆఫ్టర్నూన్ సెషన్ ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించి పీఈటీ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి జరిగి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అండ్ ఏప్రిల్ పదహైదున అయితే డేట్ అయితే ఇవ్వలేదు. అండ్ ఏప్రిల్ పదహారున ఇచ్చారు. ఏప్రిల్ పదహారున మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఏప్రిల్ పదిహేడున మళ్ళీ మ్యాథమెటిక్స్ మార్నింగ్ సెషన్ ఉంటుంది. అండ్ ఓవరాల్గా మ్యాథమెటిక్స్ సంబంధించి ఇక్కడ త్రీ సెషన్స్లో ఎగ్జామ్ అయితే జరగబోతోంది. అండ్ పదిహేడు తేదీ ఆఫ్టర్నూన్ పీజీటీ బయాలజీకి సంబంధించి ఎగ్జామ్ జరగబోతుంది. అండ్ ఇరవై రెండో తేదీన హిందీ స్కూల్ అసిస్టెంటు అండ్ అదేవిధంగా ఇరవై రెండు నాన్ లాంగ్వేజెస్ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన కన్నడ మీడియం ఎగ్జామ్ జరుగుతుంది. ఇరవై రెండు P G T physical science and afternoon కూడా ఫిజికల్ సైన్స్ అనేది జరగబోతూ ఉంది. అండ్ ఇరవై మూడు సోషల్ స్టడీస్ అండ్ ఇరవై నాలుగున ఇంగ్లీషు అండ్ తెలుగు. సో ఈ విధంగా అఫీషియల్గా మనకి ఇరవై ఆరో తేదీన టీజీటీ తెలుగు ఉంది. ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్, ఇరవై ఐదున స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఉంది. అండ్ నెక్స్ట్ ఇరవై ఆరున టీజీటీ తెలుగు అయితే కండక్ట్ చేయబోతూ ఉన్నారు. ఇది అఫీషియల్గా మనకి డిఎస్సి వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ షెడ్యూల్ ప్రకారమే పరీక్షలు అయితే సో జరగడానికి ఏపీ మన డిఎస్సి విద్యాశాఖ పూర్తిగా సిద్ధమవుతూ ఉంది. సో ఈ యొక్క షెడ్యూల్ అనేది ఒకసారి చూసుకోండి. మీరు ఏ సబ్జెక్టు ప్రిపేర్ అవుతున్నారో, మీకు ఎంత టైం ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దానికి తగ్గట్టు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు. సో అందరికీ కూడా ఆల్ the best. So అందరూ కూడా బాగా చదవండి, సో బాగా ఎగ్జామ్స్ రాయండి. Okay, thank you.